Hi guys, welcome to Uday channel. చూడండి, ప్రతిరోజులాగే ఈరోజు ఏదో కొత్త విషయాన్ని తెలుసుకుందాం. చూడండి, ఈరోజు మా దగ్గర ఉన్న కూరగాయ విత్తనాలని అవి మా దగ్గర జనాలు పట్టుకెళ్తున్నారు. అవి అసలు మంచి విత్తనాలా లేదా అని మనకే తెలియాలి కదా మనం అమ్ముతున్నప్పుడు. అవి అసలు మొక్కలు వస్తాయి లేదని టెస్టింగ్తో ఇలా నాటేమన్నమాట. అవి మొక్కలు ఎలా వచ్చినాయి, ఎన్ని రోజులు పట్టింది అన్నీ మీకు క్లారిటీ చెప్తాను. వీడియో కడదాకా చూస్తూ ఉండండి. చూడండి, అవి ఎలా మొక్కలు వచ్చినాయి, అవి ఎన్ని రోజులు పట్టినాయి మీకు క్లారిటీగా చెప్తాను ఈ వీడియోలోని. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చూడండి, ఇగో మా దగ్గర చిన్న చిన్న ప్యాకెట్లు మేము రాజమండ్రి నుంచి తీసుకొచ్చాం. అంటే ఇవి మనకు హోల్సేల్గా ఎక్కడ దొరికితే తెలియదు కాబట్టి మేము ఒక షాప్లో తీసుకొచ్చాం అనమాట. ఇవి మేము 10 రూపాయలు లేదా 15 రూపాయలు అమ్ముతున్నాం ఒక ప్యాకెట్. మనం ఒక రూపాయి ఎక్కువ తీసుకున్నా అవి విత్తనాలు బాగా బ్రతుకుతున్నాయి అని తెలిసిందనుకో, మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. మనం ధైర్యంగా అమ్మొచ్చు అనమాట కస్టమర్లకి. నాకు ఒక డౌట్ వచ్చింది, అసలు ఈ మొలుస్తాయా మొలవా, మనం ఇస్తున్నాం కస్టమర్ల దగ్గర అసలు ఎలా ఉంటున్నాయి ఏంటని. ఇగోండి, మంచి కుండీలు మా దగ్గర ఉన్నాయి, తక్కువ హైట్లో వెడల్పు ఎక్కువ ఉన్న కుండీలు 2 తీసుకున్నాం. చూసారు కదా, ఒక దాంట్లో పచ్చిమిరపకాయ వేద్దాం, ఇంకో దాంట్లో పాలకూర లేదంటే తోటకూర వేద్దామని అనుకున్నాం. చూడండి, మా మొక్కలు మిగిలిపోయిన మట్టి మెత్తగా నలిపి ఆ మట్టి కొంచెం కోకోపీటు అన్నీ కలిపి వేస్తాం అన్నమాట. చూడండి, విత్తనాలకి ఎప్పుడైనా సరే మట్టి ఎంత గుల్లగుల్లగా ఉంటే, అంటే ఎంత మెత్తగా ఉంటే విత్తనాలు అంత బాగా మొలుస్తాయండి, గుర్తుపెట్టుకోండి. చాలామంది చేసే పొరపాట్లు విత్తనాలు బాగా లోతుగా వేస్తారు, సరిగా రావు మొక్కలు. ఎప్పుడైనా సరే విత్తనాలు ఎంతలో వేయాలి, ఎంత హైట్లో వేయాలి అనేది మీకు క్లారిటీగా వీడియోలో అర్థమయ్యేలా చెప్తాను. చూడండి, ముందు మంచి మెత్తని మట్టి కోకోపీటు మట్టి అంతా కలిపేసి వేసేసుకోండి కుండీల్లో మొత్తం ఫుల్గా. ఒక అర చిటికినీళ్ళంతా వెత్తుంచి మొత్తం అంతా వేసుకోండి. చూడండి, ఇంకా పై పైన కూడా కొంచెం కోకోపీట్ కూడా వేసుకోండి, మెత్తగా ఉంటుంది.
దాంట్లో మీకు మొక్కలు విత్తనాలు ఎలా వేసుకోవాలో మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇదిగోండి మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఇదిగోండి ఒక దాంట్లో పాలకూర, ఇంకో దాంట్లోనేమో పచ్చిమిరపకాయలు వేద్దామని అనుకున్నాం. చూడండి మా కుర్రోడు కట్ చేసి ఎలా వేస్తాడు వేటనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇలా సింపుల్గా వేసుకుంటే మీకు చాలా బాగా బ్రతికేస్తాయండి. ఇలా నాటిన తర్వాత అసలు ఏ విత్తనం ఎన్ని రోజులకి వస్తుందో మీకు చెప్తాను. ఇది చూడండి పచ్చిమిరపకాయ విత్తనాలు జల్లేసాం. ఆ తర్వాత ఇంకోటి పాలకూర తోటకూర ఇది సారీ. చూడండి ఈ తోటకూర విత్తనాలు బాగా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంక మొత్తం అది జల్లిన తర్వాత మళ్ళీ ఆ విత్తనాలన్నీ కనపడకుండా పై పైన కోకుపిడి జల్లుతున్నాం. లైట్గా మట్టి వేసుకోవచ్చు, ప్లస్ కోకుపిట్టి కూడా వేసుకోవచ్చు చెప్తున్నాను. మేమైతే కోకుపిట్టి ఉంది కాబట్టి కోకుపిట్టి వేస్తున్నాం. మీ దగ్గర వేసుకున్నా ప్లస్ కొంచెం మెత్తని మట్టి ఉంటే వేసుకోండి. వేసుకుని ఇగో వాటిని కొంచెం ఎండ తగిలి తగలని ప్లేస్లో పెడుతున్నాం అనమాట. విత్తనాలకి ఖచ్చితంగా ఎండ తగలాలి, కానీ కొన్ని కొన్ని వాటికి ఎండ తగిలితే కొంచెం పాడైపోయే అవకాశాలు ఉంటాయి. చూడండి లైట్గా ఫుల్ వాటర్ వేసేయాలి మొత్తం. విత్తనాలు వేసినప్పుడు ఖచ్చితంగా వాటర్ వేయాలండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. విత్తనాలు త్వరగా రావాలంటే మంచి ఓపెన్ గాలి, మంచి ఎండలో పెడితే త్వరగా వచ్చేస్తాయి విత్తనాలు. చూసారు ఇగో ఫుల్గా వాటర్ వేస్తాం. ఇదిగో మరుసటి రోజు ఇలా ఉన్నాయి చూడండి. ఆ అదృష్టం బాగుండి మళ్ళీ ఇంకా అలా వదిలేస్తే మరుసటి రోజు అయితే భారీ వర్షం వచ్చిందండి. చూడండి ఎంత గట్టిగా వచ్చిందో వర్షం అంటే మొత్తం మొక్కలన్నీ నిండిపోయినాయి. చూసారు కదా ఎంతలా వస్తుందో, బాధేస్తుంది అనమాట. అసలు తుఫాను ఏదో పట్టిందన్నారు, బీభత్సంగా కొట్టింది వర్షం అయితే. చూడండి మొక్కలన్నీ కరెక్ట్గా 2 రోజుల్లో చూడండి తోటకూర అయితే రెండే రెండు రోజుల్లో మొక్కలు కనపడుతున్నాయి. చూసారా ఇగో ఇది మూడో రోజు. చూసారా ఎంత బాగా వచ్చేసినాయో. పచ్చిమిరపకాయలు అయితే మరి అసలు ఒక్క మొక్క కూడా రాలేదు ఇంకానే. ఇది ఎన్ని రోజులు టైం పడుతుందో చూడండి. తోటకూర అయితే భలే వచ్చేసింది నిజంగానే. ఇది అసలు ఒక్క మొక్క కూడా కనబడుతుంది అని చూస్తే పచ్చిమిరపకాయ రావట్లేదు. ప్లస్ ఇగో తులసి మొక్కలు కూడా కొమ్మలతో నాటామండి. అది కూడా వీడియో పెట్టిన చూడండి, ఎవరైనా చూడకపోతే. కొమ్మలతో ఎంత ఈజీగా బ్రతికించుకోవచ్చు, 10 రోజులు బతికేస్తాయి. చూసారు ఇగో పచ్చిమిరపకాయలు ఏటో 4-5 రోజులు 6 రోజులు అయినా సరే ఇంకా రాలేదు. చూడండి ఇగో పచ్చిమిరపకాయలు ఇగో 7వ రోజు నుంచి మొదలైనాయండి చిన్న చిన్న మొక్కలు రావడం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చూడండి, మొక్కలు చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి 7వ రోజు నుంచి. తోటకూర అయితే 2 రోజులకి వచ్చేసినాయి, ఇవైతే లేట్ అయినాయి అనమాట. చూడండి చాలా బాగా వచ్చినాయి కదా. ఇగో కరెక్ట్గా 10 రోజుల్లో మనకు పచ్చిమిరపకాయ మొక్కలు వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. భలే వచ్చినాయి కదా. ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూ ఉండండి.